ఉండట. అన్నగారిని ఎప్పుడైతే లేపితే ఈత మామూలుగా కాకుండా కొట్టుకుంటుంటే ఇడదీసి ఆయన్నే తీసుకెళ్లి పక్కన శివన్నే ఆ గాము శివన్నే ఎత్తి తీసుకెళ్లి కూర్చోబెడితే ఆ కులం పేరు చేత దూషించి నా కొడకల్లారా మిమ్మల్ని ఎలా కాదని ఫోన్ చేస్తే రెండు బళ్ళు మీద ఆరుగురు వచ్చి ఏమంటే చనిపోయాడని వదిలేసేదే తప్ప మామూలే కాదండి. చాలా చిత్రహింసలు పెట్టి పాయింట్లో కూడా మోసం అయిపోయిందని ఈయన మీడియా ద్వారా చెప్తున్నాడు. ఈ విధమైన ఒకవేళ కక్షలు ఉంటే ఉండొచ్చు. గ్రామాల్లో ఒకరొకరు తెల్లారితో ఒకరికొకరు చూసుకోవాలి. కానీ ఇటువంటి చూసుకునే కానీ ఇటువంటి పనులు చేయటం అది ఎంతవరకు ధర్మం? అది ఇతను ఒకవేళ చనిపోతే ఎవరు దీనికి రెస్పాన్స్? ఎవరండి ఇక్కడ రెస్పాన్స్? అందుకని మేము ఒకటి చెప్తున్నాం, ఈ ఫ్యామిలీకి ఏమైపోవాలి? ఇలాగా ఒక దసరా ముందు కూడా ఒకరు కొడితే 3 పళ్ళు 4 పళ్ళు ఊడిపోయినట. ఏంటిది కత్తిపూడి అనేది? అలా సభ్య సమాజం ఉన్నామా? ఎక్కడున్నాం? స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. అమ్మా ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభ గారు, మీరు ఈ నియోజకవర్గంగా ఎమ్మెల్యేగా చేస్తున్నారు, మీకు పెద్ద తెలియవు. ఈ విధంగా రెచ్చిపోయినప్పుడు ఏం చేయాలి మీరు? ఈ పత్తిపాటి నియోజకవర్గంలో 70,000 మంది యాదవులు ఉన్నారు, 1,40,000 మంది బీసీలు ఉన్నాం. మొత్తం అంతా మీకే కదా ఓట్లు వేస్తున్నాం. స్వతంత్రం వచ్చిన కానీ మీకే కదమ్మా ఓట్లు వేసింది. ఈ విధంగా కొట్టేస్తుంటే మేము ఏమైపోవాలి? ఇదిగో ఈ రోజు కూడా మంచం మీద లేకలేదు. తొండంగి ఎస్ఐ గారితో మాట్లాడితే నా బెయిలబుల్ సెక్షన్ వేసి వాళ్ళ మీద కేసులు కట్టేమంటున్నారు. మా బీసీలు పెద్ద ఉన్నాడు ఇక్కడ, యనమల రామకృష్ణుడు గారు. ఏమంటే కులంలోనే పెద్ద అయినా మా బీసీలకే పెద్దన్న. అటువంటి ఆయన నియోజకవర్గంలో జరిగితే కనీసం ఆయనకు నాన్ బెయిలబుల్ కేసు కట్టించి జైలుకు పంపలేని దుస్థితి మాకు అయిపోయింది ఇక్కడ. ఏంటిది? బీసీ వారు చెప్పుకుని పదవులు తీసుకోవడమే తప్ప మా బీసీ వారికి, మా కులపోనికి ఈ విధమైన అన్యాయం జరిగినప్పుడు కనీసం మీరు మాట్లాడకపోతే ఎలాగండి? యనమల రామకృష్ణుడు గారి నియోజకవర్గంలో జరిగింది గొడవ. ఈ వ్యక్తి అయితే పత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నాడు. ఆ మేడం గారే ఏమంటే నాకు ఆపదలో ఉన్నాను, 4 రోజుల్లో రమణ గారు చెప్పాను, ఊళ్ళో ఉన్న రమణ గారు ఏ విధంగా న్యాయం చేస్తామన్నారు. మరి మా మెట్ట ఏరియాలో ఏమంటే ఆంధ్రప్రదేశ్ లోనే బీసీలు పెద్దన్నాం కదన్నా మీరు. ఈ తుని నియోజకవర్గంలో, మీ తుని నియోజకవర్గంలో మీ తమ్మాయిపేటలో జరిగిన గొడవకి నాన్ బెయిలబుల్ లేదంటే నాన్ బెయిల్ సభ్యు ఇప్పుడు ఈయన చెప్పాడు, చంపేసారండి, చచ్చిపోయి నువ్వేసిపోయారు, పాస్కైపోయింది, మోసం అయిపోయింది, నేను బీపీ తోడున్నాను, షుగర్ తోడున్నాను, కాళ్ళు కూడా కరవదలేదట. ఏంటంటే ఇది? సభ్య సమాజంలో ఉన్నామా, ఎక్కడున్నాం? అందుకని ఒకటి చెప్తున్నాం, ఖచ్చితంగా మా బీసీలకు రక్షణ చట్టం ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేస్తున్నారు. కానీ ఇలాగ ఎంతమందిని కొడతారు? రోజు కొట్టడమేనా? రోజు కొట్టించుకోవడమేనా మా బతుకులు? మీకు ఓట్లేసి మేము తప్పు చేసామా?
మీ వెనకాల తిరిగి తప్పు చేశామా? మీ పల్లకిలు మోసి తప్పు చేశామా? ఏం చేశామండి మేము? అందుకని మేము ఒకటే చెప్తున్నాం, మేడం గారు 4 రోజులు ఏదో తేల్చన్నారు, ఆవిడ ఎలా తేల్చుదో తేల్చని మన రమణ గారు, ఆ మేడం గారు ఇక్కడ ఈ గ్రామంలో పెద్దలు ఏదైనా తేల్తే తేల్చారు. కానీ మా బీసీలు పెద్దన్న మీరు కదా, యనమల రామకృష్ణ గారు, కానీ మీ నియోజకవర్గంలో జరిగింది కదా, మీ తొండంగి పోలీస్ స్టేషన్ లోనే ఈ విధమైన కొటేషన్ ఉండి చచ్చిపోయి వదిలేసిపోయినోడికి మామూలు సెక్షన్లు వేసి పొద్దున పంపి సందాలు పంపించేస్తా చుట్టం చూపుగా పంపుతారా? ఏం చేస్తున్నారండి మీరు? మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసు కట్టి జైలుకి పంపించాలి కదా, నాన్ బెయిలబుల్ కేసు కట్టి జైలు పంపించాలి కదండి. అందుకని ఈయన తీసుకుని మీ ఇంటికి వస్తున్నామండి. ఈ రోజు యనమల రామకృష్ణ గారి ఇంటికి వెళ్ళి ఈయన మాటలు డైరెక్ట్ గా ఆయనకి ఆలకిందామండి. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటాడు? మెట్ట ఏరియాలో యాదవుల పైన ఇప్పటికే కాదు, బీసీల పైన కాదు, అనేక రకాలైన దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు రక్షించాలంటే మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే మాకు కుదరదు. మీరు ఏం చేస్తారో మీదే నిర్ణయం. మేము ఏ స్టేషన్కి వెళ్ళాం, ఏ దగ్గర కూడా ధర్నాలు కూడా చేసేది దమ్ము మాకు లేదు. మాకు ధర్నాలు చేసే దమ్ము లేదు. దమ్ముంటే ఇలా జరుగుతుంది మెట్ట ఏరియాలోని. ఈ 70,000 మంది మీ వెనకాల తిరుగుతారు కాబట్టి మీ నియోజకవర్గంలోని మా బీసీల పెద్దన్న, మా యాదవంలోనే పెద్దన్న నువ్వు, మీరే ఏ నిర్ణయం చేస్తారో చేయండి, మీరు ఏ విధంగా చేస్తారో చేస్తారని ఈ రోజు ఈ రామకృష్ణ యాదవ్ తీసుకుని ఇప్పుడే మీ ఇంటికి వస్తాం, ఈయన సీపెద్దాం, ఈయన మాటలు ఒకసారి మీరు ఆలకించి న్యాయం చేస్తారని మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నా పేరు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు, బీసీ ఉద్యమ నాయకుడిని, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని. నా బీసీ కులాలకు ఎక్కడ అన్యాయం జరిగినా నా పోరాటమే జయంగా ఈ కుటుంబానికి న్యాయం జరగాలి. ఎవడ కేసులు పెట్టి ఏం చేస్తారు? ఈ కేసులు నాన్ బెయిలబుల్ కేసులు ఎందుకయ్యి? పాచి తీసుకోవడం కూడా పనిచేయ కేసులు అయ్యి. మీ ఇష్టం ఏం చేస్తారో. మా బీసీల పెద్ద యనమల రామకృష్ణ గారికి చేతులు జోడించి ప్రాధేయపడి అడుగుతున్నాను సార్.